అన్న, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో ఒక విమర్శన అయితే చేసిండు. ఉస్మానియా యూనివర్సిటీ విద్యలు బీరు బిర్యానీలు పెడితే మీటింగ్లోకి వెళ్తారు అన్నారు. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడు ధర్నా చౌక్ వద్ద ఇంత పెద్ద మీటింగ్, నిరుద్యోగుల మీటింగ్ పెట్టారు. ఇది కూడా అంటే బీరు బిర్యానీలకి వచ్చిర్రు అని చెప్పుకోవచ్చా?
ఈరోజు ఇంత పెద్ద అంత ఉన్నత విద్యావంతులు ఈరోజు గ్రూప్ 2 అంటే గ్రూప్ 2 స్థాయి పోస్ట్ అంటే మామూలు పోస్టు కాదు. ఇక ఇలాంటి ఉద్యమాలు ఏదైతే ఉస్మానియా కేంద్రంగా అంత పెద్ద తెలంగాణ ఉద్యమాన్ని కూడా ఈ రాష్ట్రాన్ని ఉర్రూతలూగించి రాలేదు, ఇక వచ్చేదో పోయేదానికి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది ఉన్నత విద్యావంతులైన కేవలం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులే. వాళ్ళు బీరు బిర్యానీలకు అమ్ముడు పోతారని చెప్పి ఒక అసంబద్ధ మాటలు, వక్రీకరణ మాటలు మాట్లాడిన రేవంత్ రెడ్డి ఆ రోజు ఆయన స్వభావం అలా ఉంటుంది కాబట్టి అలాంటి మాటలు వస్తూ ఉన్నాయి చెప్తే, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు మీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కూడా ఈ నిరుద్యోగులు ఉన్నత విద్యావంతుల వల్ల అనే ఒక మాట మీరు మర్చిపోవద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారిని కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈరోజు గ్రూప్ 2 అవుతుంది, గ్రూప్ 1 అవుతుంది, గ్రూప్ 3 అవుతుంది. ఆ ఆస్పిరెంట్స్ మాత్రమే ఇక్కడ వేలాది మందిగా తరలి వచ్చి ఇక్కడ ఈ ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ వీళ్ళ ఆలోచనలు బట్టే మీరేంది విద్యార్థులు ఎట్లా ఉంటారనే విధానాన్ని మీరు అలవర్చుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం.
ఓకే అన్న, ప్రభుత్వం మారిన వెంటనే టీఎస్పీఎస్సీ ప్రక్షాళనలు అలాంటి పెద్ద పెద్ద అంటే ప్రక్షాళనలు అయితే చేసారు. ఇప్పుడు 160 రోజులు కావస్తుంది, ఇప్పటికి కూడా ఎట్లా నిరుద్యోగులను పట్టించుకున్న సందర్భాలు లేవు. అది ఎట్లా ఒక నిరుద్యోగ ఒక ఉస్మానియా విద్యార్థి నేత ఎట్లా చెప్తారు అది?
ఈరోజు రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే చెప్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు స్వయంగా విద్యాశాఖ మంత్రి మీ దగ్గర ఉంచుకున్నారు. ప్రభుత్వం వచ్చి 6 నెలలైనా కూడా ఇప్పటివరకు రివ్యూ మీటింగ్ కూడా జరపలేదు. మీరా ఇప్పుడు విద్యార్థులు నిరుద్యోగుల గురించి మాట్లాడేది? ఇప్పుడు గ్రూప్ మీరు ఏమన్నారు? మీరు ఎన్నికలు పోయే ముందు గ్రూప్ 2 ఏదైతే అదనంగా 2000 పోస్టులు పెంచుతామని చెప్పి చెప్పారు. గ్రూప్ 3 ఏదైతే 3000 పోస్టులు పెంచుతామని చెప్పారు. అదే గ్రూప్ 1 అయితేంది 1:100లో పిలుస్తామని చెప్పి చెప్పారు. ఇప్పటి వరకు దాని మీద ఉలుకు పలుకు లేదు. ఈరోజు ఇంతమంది విద్యార్థి నాయకులు, విద్యార్థులు ఉన్నత విద్యావంతులు అయితుంది ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తున్నారంటే దానికి దేనికి నిదర్శనం? మీరు వెంటనే కూడా ఈ విద్యార్థుల సమస్యలను ఏమాత్రం పట్టించుకోకుండా నిమ్మదుకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది అసంబద్ధమైన విషయం. మీరు వెంటనే ఈ గ్రూప్ 2 అవుతుంది, గ్రూప్ 3 అవుతుంది, మీరు ఏ మేరకైతే పోస్టులు పెంచి ఇస్తామని చెప్పారో అది ఇవ్వాల్సిన అవసరం, తక్షణ అవసరం ఉంది. లేదంటే విద్యార్థులు నిరుద్యోగులమంతా కూడా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తూ ఉన్నాం.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే నిరుద్యోగుల తరఫున బల్మూరి వెంకటయ్య అయితేంది, ఇంకా కోదండరామ్, రియాజ్ సార్, వీళ్ళు ముగ్గురు కీలకంగా పోషించి విద్యార్థుల నిరుద్యోగుల పక్షాన పోరాడిన సందర్భాలు చూసినాం. ఇప్పుడు ఇంత పెద్ద వేదిక చేసినా కూడా వాళ్ళు రాకపోవడం, ప్రభుత్వం తరపు నుండి కూడా ఒక రిప్రజెంటేటివ్ చేయకపోవడం ఎట్లా చూస్తారు అది?
దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు బల్మూరు వెంకట్ ఏమైందంటే ఆయనకు ఎమ్మెల్సీ, ఆయనకు పోస్ట్ వచ్చింది, నిరుద్యోగులను గాలికి వదిలేసిండు. రియాజ్ కూడా ఒక పోస్ట్ వచ్చింది, పోస్ట్ వచ్చిన తర్వాత నిరుద్యోగులను గాలికి వదిలేసిండు. కేవలం నిరుద్యోగులను, విద్యార్థులను, ఉన్నత విద్యావంతులను కేవలం ఓటు బ్యాంక్ అనే వాడుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వదిలేసిరని చెప్పి ఈరోజు తెలియజేస్తూ ఉన్నా. ఖబర్దార్ ఇప్పుడు ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం, టీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగంగా ఈరోజు మీ పూర్తి స్థాయిలో ఈ నిరుద్యోగులకు అందరూ కూడా మేము మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం అవుట్ రైట్గా. సో మీరు కోదండరామ్ గారు అయితుంది, ఇది ఈరోజు కోదండరామ్ గారు అప్పుడు ఏమన్నారు, ఉన్న ఇప్పుడు నిరుద్యోగులందరినీ ఏకం చేసి మీకు మీ సమస్యలను కూడా తీర్చామని చెప్పి చెప్పారు. అరే సమస్యలను తీర్చడం కాదు బాయ్, మీరు వచ్చే ముందు, ఎన్నికలకు వచ్చే ముందు మీరు ఏమైతే హామీలు ఇచ్చారో విద్యార్థి నాయకులకు, విద్యార్థి నిరుద్యోగుల పక్షాన అది ఫుల్ఫిల్ చేయాలని చెప్పి ఈరోజు మేము హెచ్చరిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం.